ఈ స్టాఫ్ అంతా వెళ్తారు. మనం కనుక వీళ్ళందరికీ సహకరించి పన్నెండు పన్నెండున్నర కల్లా అంతా క్లోజ్ చేసేసి ఏ సిబ్బందిని అంతా కనుక అక్కడి నుంచి నిమజ్జనం ప్రాంతం నుంచి వదిలేసినట్లయితే నెక్స్ట్ సారి నుంచి మనం తొమ్మిది రోజులు పదకొండు రోజులు కూడా చేసుకోవచ్చు. ఈసారి మేము అన్ని డిపార్ట్మెంట్స్ మేడం గారికి భరోసా ఇచ్చి మేడం గారు పైకి చెప్పి ఏడు రోజులు తీసుకోవడం జరిగింది. ఈ విషయంలో సహకరించిన డిఎస్పీ గారికి, అందరు పోలీస్ సిబ్బందికి, ముఖ్యంగా ఎస్పీ మేడం గారికి, ఆర్డీఓ గారికి, మన గౌరవ ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరందరూ సహకరిస్తారని, ఒక వ్యవస్థలో ఒక డిపార్ట్మెంటో ఒక వ్యక్తి ఒక సంస్థ చేస్తే కాదు, వ్యవస్థ మొత్తం సహకరించినప్పుడు, వ్యవస్థ మొత్తం ఒక మాట మీద ఉన్నప్పుడు మాత్రమే మనం డెవలప్ చేస్తాము. అలాగే ఏ పనైనా సజావుగా చేసుకోగలం. ఇది మాత్రం ఎవరి వల్ల ఒకరి వల్ల అవ్వదండి, మీ సహకారమే కావాలి. మీలో కొంతమంది ఉంటారు, నేను కూడా చిన్నప్పుడు ఓపెన్గా చెప్తున్నాను, అది ఎంతవరకు ఉండేదంటే ఆ రోజుల్లో మాకు పెద్దవాళ్ళంటే భయం, పోలీస్ డ్రెస్ చూస్తే భయం. కార్నర్లో ఒక పోలీస్ ఆఫీసర్ నిలబడి ఉన్నా అంటే కానిస్టేబుల్ అన్నా ఇక్కడ ఇక్కడ సైకిల్ ఆగిపోయాయి. ఎవరైనా కొంచెం ఓవర్ చేస్తున్నారంటే పోలీస్ పోలీస్ అని ఎవరైనా అరిశారు అంటే ఇంకా అక్కడితో వాడు కాళ్ళు ముందుకు కదలవు. మేము మేము ఎంజాయ్ చేసాం, మేము రంగులు కొట్టుకున్నాము, మేము డ్యాన్సులు చేసాము, మేము నిమజ్జనం చేసాం. ఇక్కడ ఏదైనా నిలబడి నిలబడి మాట్లాడితే ఏదో కమిషనర్ ఏం కాదు, మీలాగే ఇక్కడ కూర్చోకుండా నేను మీలో కూర్చున్నాను అనుకోండి, నేను గణేష్ కమిటీనే. ఉత్సాహం చెయ్యాలి, ఉత్సవాలు చేయాలి, సంతోషంగా ఉండాలి. కాకపోతే మీ సహకారమే కావాలి. మేము ఇక్కడ కూర్చొని ఎన్ని చెప్పినప్పటికీ మీరందరూ సహకరిస్తేనే మనం గణేష్ నిమజ్జనం సంతోషంగా చేసుకుంటాం. మన కదిరిలో బాగా జరిగిందిరా, ఈసారి అందరూ చాలా బాగా చేశారనే పేరు తెచ్చుకోవాలని మరీ మరీ కోరుకుంటూ అందరినీ ఇక్కడ విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
మన ఎస్పీ మేడం గారికి, అలాగే మన మున్సిపల్ కమిషనర్ గారికి, ముఖ్యంగా మా పోలీస్ వర్గాలతో పాటు వచ్చిన మీ మీ యొక్క ఎవరైతే ఇప్పుడు ఈ వినాయక చవితికి సంబంధించిన మండపాలు ఏర్పాటు చేసిన కమిటీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున కూడా నమస్కారం అండి. కదిరికి సంబంధించి యాక్చువల్గా చెప్తున్నాము, అంటే నాకైతే తెలియదు, నేను విశాఖపట్నం వ్యక్తిని. ఇక్కడికి వచ్చాము. నాకు మొదటి కలెక్టర్ గారు ఏం చెప్పారంటే, కదిరి జరుగుతున్నాం, పండుగ వస్తుంది, ముఖ్యంగా వినాయక చవితి, ఆ టైంలో కొంచెం ఇబ్బందులు ఉంటాయి, నీకు జాగ్రత్త అని చెప్పారు. వినాయక చవితికి ఎట్లా ఉంటుంది అని నేను అంత రియాక్ట్ అవ్వలేదు. మేలో ఒకసారి మాకు ఎగ్జామ్ మీటింగ్ పెట్టారు, కొంతమంది వచ్చి ఉంటారు. ఏంటి ఎప్పుడో పరి పండగ ఎప్పుడు మీటింగ్ ఎందుకబ్బా అనిపించింది. తర్వాత ఇలా అంటే ఒక జిల్లా యంత్రాంగానికి మన పండగ పైన ఏదైతే చెడ్డ పేరు ఉందో అది తొలగించే బాధ్యత ప్రతి ఒక్కరు సెల్ఫ్ డిసిప్లిన్ తోటే జరుగుతుంది. మీకు మీరే కమిటీ మెంబర్స్ అందరికీ కూడా మరొకసారి కూడా ఒక ఒక పేరు చెప్పగానే అదేదో ఎప్పుడో జరిగిందనే మచ్చగా మార్చుకుంటే మన వ్యక్తిత్వం అనేది పోతుంది. దయచేసి ఎంతో శ్రమపడి మీరందరూ కూడా బెంగళూరు నుండి, హైదరాబాద్ నుండి ఎక్కడెక్కడ నుంచి విగ్రహాలు తీసుకొచ్చారు. నేను నేను చూసాను మా కుటుంబ సమేతంగా, ఎంత హ్యాపీ అనిపించింది. ఈ యొక్క వాతావరణాన్ని, ఈ పండగ వాతావరణాన్ని ప్రతి ఒక్కరూ కూడా మెమరబుల్గా ఉండాలి, ప్రశాంతంగా ఉంచుకోవాలి. మన జీవితంలో అమూల్యమైన రోజులు ఇవి. ఎందుకంటే నిమ మిగతా పండుగలు అనుకోండి, కేవలం కొంతమంది వర్గాలకు, కొన్ని వయసు పిల్లల వాళ్ళకు పనికొస్తుంది. వినాయక చవితి అనేది చిన్న పిల్లడి నుండి పెద్దవాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా చక్కగా ఆనందించదగ్గ పండగ. అలాంటి పండగ వాతావరణాన్ని మీరు కల్పించాలి. ప్రతి ఒక్కరూ సెల్ఫ్ డిసిప్లిన్ పెట్టుకోండి. ఎప్పుడు అతీతాలకు వెళ్ళకండి. అపోహలకి, అతీతాలకి, కోపోద్రేగాలకి, భావోద్రేగాలకి వెళ్ళకూడదు. ఎవరైనా మాట అన్నారనుకోండి, క్షమించండి, నష్టమే లేదు. క్షమించడం వల్ల ఏం పోదు, వాడి కర్మ ఆడైనా వదిలేయడమే. క్షమాగుణం ఎక్కడైతే ఉంటుందో మనశ్శాంతి ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది. మీరు కోరింది తగులు పెట్టుకోవడము, గొడవలు పెట్టుకోవడము, కవ్వించే చర్యలు మాట్లాడుకోవడం చేసుకున్నారనుకోండి, మీ భవిష్యత్తు ఎప్పుడు ప్రభావం పడుతుంది. ఇప్పుడు ఎంపీ గారు మాట అన్నారు, పోలీసులు మేము భయపడేవాళ్ళం అని. మీకు తెలుసో తెలీదు, అప్పుడు పోలీసులు అనేవారు కూడా ఎందుకంటే అంత రఫ్గా ఉండేవారంటే అప్పుడు ఉండేవారు చదువుకునే తక్కువ మంది ఉండేవారు యూత్. ఇప్పుడు మీరు ఎక్కువ చదువుకున్న వాళ్ళు ఉన్నారు. మీకు మీతో కర్రలతో చెప్పాలా? మాట చాలదా మీకు? ఒక పోలీస్ మీకు మాటతో చెప్తే అది అర్థం అవుదా? అప్పుడు ఎప్పుడు ఒక ten twenty years twenty five years back చదువుకునే పిల్లలు తక్కువ మంది ఉండేవారు. ఇంత ఇంత గ్లోబలైజేషన్ లేదు, ఇంత విశాలంగా అంటే బ్రాడ్ థింకింగ్ లేదు. ఆ టైంలో నుంచి పోలీసులు అనేవారు ఏం చేసేవారు, లా అండ్ ఆర్డర్ కాపాడాలి, పేరు పోకూడదు, ఓ మంచి సిస్టమ్ రన్ చేయాలనే ఉద్దేశం వ్యవహరించారన్నారు. రైటే. ఇప్పుడు మీకెందుకు, మీకు కర్ర పెట్టుకో.
మున్సిపల్ కమిషనర్ గారికి మరియు సిఐలకు, ఇక్కడికి వచ్చిన వినాయక చవితి మండప నిర్వాహకులకు మరియు పాత్రికేయులకు అందరికీ నా వందనాలు. నేను ఎలక్ట్రికల్ ఏఈ చెన్నకృష్ణ నా పేరు. చాలామందికి పరిచయమే ఉంటాను, అయినా పరిచయం చేస్తాను. ఈసారి మన గవర్నమెంట్, ఇంతకుముందు అయితే మేమైతే డబ్బులు మండపాలకు డబ్బులు కట్టేసామని చెప్పి చెప్పాము. ఈసారి గవర్నమెంటే ఫ్రీగా ఇవ్వమని చెప్పి అనౌన్స్ చేసింది. మేము మీరు వేసుకుంటే లైటింగ్ కాకుండా అంతవరకు కూడా ఎలాంటి ఒక రూపాయి కూడా రుసుము వసూలు చేయకుండా మీకు ఫ్రీగా కరెంట్ ఇస్తున్నాం. మీరు చేయవలసిందంతా ఏమంటే మంచి వైర్ తీసుకొనేసి మా మీటర్ నుండి తర్వాత ఒక ఎన్సిబి పెట్టుకునేసి మీకు కావాల్సిన చోట పెట్టుకోవడమే. మీరు చేయాల్సింది మా లైన్మెన్ మీ దగ్గరకు వచ్చి ఒక అప్లికేషన్ సైన్ చేయించుకుంటాడు. మీ ఫోన్ నంబరు, ఎవరైతే ఆల్రెడీ పోలీసులకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వాళ్ళ ఆధార్ నంబరు ఒకటి ఇవ్వండి. ఎలాంటి రుసుము లేదు, ఒక రూపాయి కూడా లేదు. మీరు ఈ సీరియల్ సెట్ బాగా వేసుకొని మైక్ సెట్ బాగా పెట్టుకొని చేస్తుంటారు, కానీ జాయింట్స్ కరెక్ట్గా వేయరు. నా ఏమవుతుందా, ఫైన్ ఉందే, షెడ్ కట్టినాంలే, గోడ కట్టినాంలే అని చెప్పి చేస్తారు.
మనము కరెంటుతో ఎన్ని పనులైనా చేయించుకోవచ్చు. వా నీళ్లు కాచుకోవచ్చు, ఫ్యాన్ చేసుకోవచ్చు, చల్లపరచుకోవచ్చు, లేదా ఇంకా మోటార్ చార్జ్ చేసుకోవచ్చు, సెల్ ఫోన్ చార్జ్ చేసుకోవచ్చు. బట్ దానికి వదిలినామంటే అది ఏం చేస్తుంది? Electricity is a good servant, but it is a bad master. కాబట్టి ఇంకోసారి చెప్తున్నా, ప్రతి ఒక్కరూ ఈసారి మీకు తగిన మంచి వైర్ వేసుకొని ఒక ఎంసీబీ ఇంకా ఈఎల్సిబి ఏదైనా చిన్న చిన్న షార్ట్ సర్క్యూట్ అయినా ఉపయోగపడుతుంది. ఎలాంటి షార్ట్ సర్క్యూట్కు అవకాశం లేకుండా వాడుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఆల్రెడీ పొద్దున్నే కొంతమంది ఇచ్చారు, మన తమ్మిశెట్టి రమేష్ ఇచ్చారు, మరి ఇంకా కొంతమంది కూడా ఇచ్చారు, మెటీరియల్ కూడా ఇచ్చాము. ఇంకా ఏమైనా మెటీరియల్స్ తీసుకోవాలంటే మాతో కానీ మా లైన్మెన్తో కానీ కాంటాక్ట్ చేయండి, ఖచ్చితంగా మెటీరియల్ ఇస్తాం. Thank you.